మంచిర్యాల గోదావరి రోడ్లోని మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో 23.75 కోట్ల వ్యయంతో క్రిటికల్ కేర్ ఆసుపత్రి నిర్మాణంకు MLA కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మంచిర్యాల ప్రాంత ప్రజలకు ఉన్నతమైన వైద్యం అందించడానికి క్రిటికల్ కేర్ ఆసుపత్రి నిర్మిస్తున్నట్లు తెలిపారు. పనులు ఈ నెల 21వ తేదీన ప్రారంభమవుతాయని రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరవుతారని చెప్పారు.
Green ventilation buildings sir.
And on top of the terrace, give us the space for the solar.
Solar, okay sir.
Go for the solar.
Okay sir.
So that self power generation. ఇదేదైతుందో critical care అనేది 50 పడకల క్రిటికల్ కేర్. ఇది ఎన్హెచ్ఎం నుంచి టోటల్ డబ్బులు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు. సరే, దీనికి చాలామంది పోటీ పడ్డారు, ఫైనల్ మనకు వచ్చింది. ఇది ఒక 50 పడకలు క్రిటికల్ కేర్ చాలా వస్తున్నాయి. తప్పకుండా ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినా మెడికల్ హబ్ చేస్తాను, ఖచ్చితంగా ఇది ఉత్తర తెలంగాణ మెడికల్ హబ్ అవుతుంది. కరీంనగర్ నుంచి మొదలుపెడితే అందరు పేషెంట్లు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఖచ్చితంగా చేస్తాం కూడా. దానికి పక్కకున్న డాక్టర్ల బృందం అందరూ సహకరిస్తున్నారు. 21 నాడు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ ఒప్పుకోమని కూడా నేను సిద్ధంగా. ఇంకెవరైనా బీజేపీ ఇంకా నాయకులు, ఇంకా మా టీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తాను, కూడా ఇంకా మార్కెట్ కావాలంటారు. మార్కెట్ అయిపోయింది, కూలీలు అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఎక్కడెక్కడ అయిపోయింది. ఇంకా కూడా మార్కెట్ అయితేనే మంచిగా ఉంటుంది. మార్కెట్ ఎడ కట్టుకుంటారు కట్టుకోమని చెప్పని టీఆర్ఎస్ మళ్ళీ కేసీఆర్ వస్తే చూద్దాం. ఆ దుకాణం టీఆర్ఎస్ దుకాణం బంద్ అయింది. బీజేపీ వాళ్ళు కొత్త పిచ్చి వాళ్ళ పిచ్చి పిచ్చి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.